కలిసుంటే కలదు సుఖం.
ఏమైంది ఇక్కడ కూర్చున్నావు?
నేను రానే అక్క, మా బావ నన్ను కొట్టిండు.
ఎందుకు కొట్టినా? ఏమన్నావు నువ్వు?
అందరు మా పిల్లలు ముగ్గులైతే నేను వేయలేను, అందుకే నన్ను కొట్టిండు.
ఇప్పుడు దానికి రానంటున్నావు ఇక.
ఆ, అవును. నీకేమైంది పోగా కూర్చున్నావు?
నన్ను మా బావ పట్టించుకుంటలేడు.
అవు పట్టించుకోకపోతే రావాని.
రాను నేను.
సరే ఇద్దరం ఇద్దరం ఈయన ఉందాం తీ మరి.
సరే తీయన్నా ఉందాం.
ఏందే ఏం మాట్లాడుతురు మీరు?
మాకు రాబుద్ది అవుతలేదు.
నిన్ను బాగా కొట్టినని రావా, నిన్ను బాగా పట్టించుకుంటాడని రావా?
ఉమ్, అవును.
మరి మబ్బులు లేసి ముగ్గేసుకుంటే కొట్టునా నిన్ను?
ఏదో అత్తమ్మ తెలియాలేదు, పిల్లలు బాగా ఏడిపించిర్రా అని.
అందుకే ఒక దెబ్బ కొట్టిండు, అయిపోయి ముట్టిపోయింది.
ఉమ్. మళ్ళీ కొట్టింది కాకుండా కోపం చూపెడుతుండు నా మీదికి, నాకు అంత రాబుద్ది కాలేదు ఇక.
మరి ఆడు చెప్పినట్టంటే నేను కొడతాడా? చెప్పినట్టేమైనా మొండి పనులు చేస్తావు, కొడితేనేమో బాధపడతావు. ఏమైంది నీకు? నీకేమైంది
మా బావ పట్టించుకుంటలేడు,
అంటే మీ బావ కొత్తగా ఏళ్ళు పట్టించుకుంటున్నాడా? రోజు అదే కదా చేసింది.
అందుకే బాధ అనిపిస్తుంది.
ఏమన్నా పండుగ అయినప్పుడు ఇవన్నీ అది కత్తాయా మీకు? అట్టప్పుడు అయితే ఆదికి రావు అసలు. అట్టప్పుడు మంచిగా ఎత్తే అన్నం ఎత్తే తింటారు, సప్పుడు అంటుంటారు. ఇవాళ పండుగ రాగానే నీ బావ నీకు గుర్తొస్తాడు, నీ బావ నిన్ను కొట్టిండు అని గుర్తు చేస్తావు.
మరి పండుగలప్పుడు పట్టించుకుంటేనే అత్తమ్మ మంచిగా అనిపిస్తుంది.
ఉమ్, మంచిగా అనిపిస్తుంది, రాబుద్ది అయితే సంతోషంగా ఉండబుద్ధి అవుతుంది. ఆడ దేవుళ్ళని ఏడ్చుకుంటే మొక్కమంటావు ఏంది? ఆ,
అంత పట్టించుకోకుండా ఉంటారు ఇప్పుడు మిమ్మల్ని.
అవును.
అవును మరి.
పట్టించుకోకపోతేనే ఇద్దరు అన్నావా నువ్వు? పట్టించుకోకపోతేనే ప్రెగ్నెంట్ అయినవా నువ్వు?
ఏమో అత్తమ్మ, బావ అయినా కానీ ఎటన్నా పోదామంటేనే కొడతాడు నన్ను తెలుసా.
అవును, నాకు కూడా అర్థం కాదు. రాడాయి కూసుండి రాను కొట్టిండు అని ఓల గురించి చెప్తురు, ఇట్లా ఓల ముంగట చెప్తురు మాటలు నా ముందటనా? లేవరి
రాను రాను
రావా
రాను నేను.
అత్తమ్మ, నేను ముగ్గు అయిపోతే నన్ను బాగా కొట్టిండు, మరి నేను చెప్పిన పనులు బాగా వినకపోతే నేను బావని కొట్టన్నా?
అత్తమ్మ మా బావ ఒక తప్పు చేసినందుకే నాతో ఇన్ని రోజులు మాట్లాడతలేడు. మరి బావ చేసిన పనులకు మరి నేనేం చేయాలి చెప్పు?
ఉమ్, చెప్పు అత్తమ్మ.
అంటే ఈ ఆలోచనలు అన్నీ ఇప్పుడే పుట్టినాయా మీకు? ఎన్ని రోజులు రాలేవు ఈ ఆలోచనలు?
మాకు అనిపిస్తుంది రోజు రోజుకి.
ఉమ్.
ఇప్పుడు బావని కొడతారని ఫిక్స్ అయ్యారా? మరి కొడతారా?
ఏం చేయాలి చెప్పి?
ఒక్క ఛాన్స్ ఇచ్చి కూడా అత్తమ్మ, పట్టు పట్ట గుద్దుదా, పట్టు పట్ట గుద్దుదా.
ఆ.
సరే నేను ఇస్తున్నా. వాళ్ళ దమ్ము మీ దమ్ము ఇద్దరు పోటీ పెట్టుకోర్రి, మరి ఓళ్ళకి వెళ్తారు. ఎందుకంటే బాధపడద్దు, మళ్ళీ అత్తమ్మ నన్ను కొట్టినని రావద్దు.
గట్ల పోటీ కాదత్తమ్మ, బావని సైలెంట్గా ఇట్లా ఉండు మనం, నేను పట్టపడ గుద్దుతా.
అట్లా ఎట్లా ఉంటాడు? ఇంకా నాలుగు ఎక్కడ నడుతాయి. ఒక్క దెబ్బ కొట్టి చూడు రాలని. ఇంత దొడ్డు ఆస్తారు మీరు, గింత ఎత్తు ఆస్తారు, ఇంత దొడ్డు ఆస్తారు మీరు, గింత ఎత్తు ఆస్తారు.
No, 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 no.
అట్లా కొడతారు వాళ్ళు. ఏం పిల్లలు అనుకుంటున్నావు? ఇప్పుడు మనం పోయేది ఏడికి చెప్పు? మా త మా నాన్నకు మొక్కేతందుకు, మా నాన్న గుడి కాడికి పోయి మొక్కేతందుకు.
ఒక్క దెబ్బ కొట్టినందుకే ఇంత బాధపడుతున్నావు. నాతో మా బావ ఇన్ని రోజులు మాట్లాడతలే. మరి నా పరిస్థితి
అదెంత బాధపడాలి? మబ్బులేసి భర్తకు సేవలు చేసుకోవాలి, పిల్లలకు చూసుకోవాలి, అత్తమామకు చూసుకోవాలి. పొద్దుగా లేవబడితే నేనే మీకు సాయ పెట్టేబడితే, మీ నేనే మీకు సేవలు చేయబడితే.
ఏమే
కొట్టినవాట కదా
ఓలు
నువ్వు.
వేసి పెట్టిండు.
అయిపోయి మాట్లాడిండు, ఇక మాట్లాడిండు, అయిపోయి ఇంకేం మాట్లాడిండు?
అమ్మా ఏమే ఏం చెప్పాయమ్మా, ఏం చెప్పు?
ఇక అమ్మ అందరు లేచి పొద్దున అలుకు అవి వేసి ముగ్గులే పడుతుంది.
నీ కూడా ఒకటి ఉంది మళ్ళీ.
మహేంద్ర బాహుబలి రక్తనీళ్ళు
ఈ బెడ్ మిగిలిన ఇవ్వలేదు, కోపం రాదా?
అత్తది ఓలకైనా అత్తది, ఆగు
మనకి ఇలా పండుగ ఉండే తాతను మొక్క పడుతుంది, ఎట్లుంటుంది పరిస్థితి చెప్పు?
పాప
ఓలకైనా అత్తది. ఎందుకు
అందరూ ఇప్పుడు ఇప్పుడు మనం ఇక్కడ మనం ఒక్కళ్ళం ఉన్నాం, అందరు తాత గుడి గారికి ఏరు ఆల్రెడీ ఆల్రెడీ తాత గుడి గారికి ఏరు అందరి
ఎందుకు ఎందుకు పెట్టినావు?
అంటే ఇప్పుడు నిన్ను అనేటోళ్ళు లేకనా నాన్న నిన్ను?
ఓలు ఇంత అవుతుంది షార్ట్, ఇంత అవుతుంది షార్ట్.
కాదు.
ఇప్పుడు రష్మిత బాధపడుతుందా? పోదాం రాను.
ఏ వాడ వాడ వాడ
ఏమో ఇప్పుడు ఆయన ఏమంటారు చెప్పాలా?
అరే అరే రానంటే నిన్న ఉంచి రావన్నా మరి? నిన్న ఉంచి రావన్నా ఒక్కదాన్ని?
తాత గుడి కాడికి రాదంట, అమ్మోళ్ళ నాన్న ఆ గుడి కాడికి రాదంట. వాదిని ఏమంటుంది, పిలితే వస్తా అంటుంది.
రాకపోతే ఆమెకి ఇబ్బంది. అలా ఆశీర్వాదం చాలా మంచిది కాబట్టి.
పెద్దల ఆశీర్వాదం మంచిదంట, చూసినావా?
అట్లా అట్లా ఒక్క మాట అంటాను. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
అదే పని ఇక అమ్మని మెప్పించుకుంటూ ఉంటుండు ఎల్లకాలం, అమ్మని మెప్పించుకుంటూ అమ్మని అయిపించుకుంటుండు, కానీ వైరన అవిపిత్తలేడు.
అరే ఇప్పుడు ఏమన్నాడు? ఇప్పుడు ఏమన్నాడు చెప్పు. రాకున్నా సరే ఇక్కడ ఉంచు పోదందా అమ్మ అన్నాడా? అనలే. ఏమన్నాడు?
వాళ్ళ ఆశీర్వాదం గొప్పదా అన్నాడు.
రాకపోతే ఆమెకి ఇబ్బంది, పెద్దల ఆశీర్వాదం ఉండాలన్నా. అప్పుడు మనం నిన్ను రమ్మన్నట్టే కదా అర్థం, అది అర్థం చేసుకోవాలి.
నడు మరి నడు నడు మరి నడు.
సరే, ఆ మాట నందుకైనా అత్తతి అత్తమ్మ నేను
సరే అద్దు కానీ ఆడ నీకు మటన్ ముక్కలు చికెన్ ముక్కలు తినబెట్టిపిస్తుంది, సరేనా?
తినబెట్టి
నడు, నీకు కూడా తినబెట్టద్దా దారి బతుకమ్మలతోటి.
వీళ్ళతోటి అయితే చూడండి, వీళ్ళతోటి అయితే నాకు చాలా ఇబ్బంది. మేనగోడలని చేసుకున్నా కానీ మాట కలుగుడే సీటు కలుగుడే బాగా అంటే బాగా గౌరవాలు ఉన్నాయి వీళ్ళకు.
ఆ మాట ఎందుకని
నవ్వా
నాకు
ఆడికి రా నువ్వు. ఒక గంట అయినాక కూర అన్నం అవుతుంది.
అవునమ్మా, మీ నాన్న ఏమవుతాడు తాతకు?
మా నాన్నకు తమ్ముడు.
ఆహా, తమ్ముడు అవుతాడా?
తమ్ముడు.
ఆహా.
మరి తమ్ముడు అయినప్పుడు ముందు ఉండాలి కదా.
ఉమ్.
నా సింబాబు మంచిగా తానం చేసి మంచి రెడీ, మా నాన్న లెక్క రెడీ అయి రావాలి నువ్వు, సరేనా?
ఉమ్.
చిన్నమ్మని తోలుకొని రా.
అత్తమ్మ, పెద్దరామసుకు పెద్దరామసుకు మొక్కుతుర్రు, మళ్ళీ ఇప్పుడు ఎందుకు మొక్కుతుర్రు తాతల్ని?
మొన్ననే మొక్కినాం కదా అత్తమ్మ పెత్తరామస్సకి.
మీరన్న మాట కూడా కరెక్టే సిట్టి. ఎవరైనా కానీ పెత్తరమసకు పెత్తరమసకు పెద్దలకు మొక్కుకుంటారు. కానీ మా నాన్న అట్లా కాదు. మా నాన్న మా ఎన్మండుగురి బిడ్డల్ని కన్నా తండ్రి, గొప్ప తండ్రి. అయితే మా నాన్నకు గుడి కట్టించినాం మేము. గుడి కట్టిస్తే మా నాన్న గుడి చుట్టూ పుట్టన పెరిగింది. పుట్ట అంటే ఒక కాడ పెరుగుతుంది, ఎక్కడెక్కడో గింత గింత పెరుగుతుంది, ఇంత ఎత్తు పెరుగుతుంది. గుడి చుట్టూ అల్లుకుంది. ఇప్పుడు చూపిస్తే కదా మీ అందరికి.
మీరు ఎప్పుడు చూడలేరుగా, ఇప్పుడు చూద్దరు పార్రి.
కొన్ని సార్లు నాకు కళలు వచ్చినాము, ఒక్క పది పదిహేను సార్లు కళలు వచ్చినాము. ఇప్పుడు మమ్మల్ని మనవల్ని మనవరాలు అందరినీ సంతోషంతో మామయ్య ఎప్పుడైనా నాకు కళలు వచ్చినావు, ఆ కళలు నిర్వహిస్తున్నావు మామయ్య. నేను మంచిగా మొక్కుతున్నా, అందరిని చల్లగా చూడు.
నాన్నకు
మంచిగా మొక్కురా.
మా తాతకు బీడి అంటే బాగా ఇష్టం, బీడి ముట్టిస్తున్నాం.
అగ్గి పెట్టినే అది.
అన్న వైనే.
తాతకు బీడి అంటే బాగా ఇష్టం, బీడి ముట్టిస్తున్నాం. బీడి మా తాత తాగండి కదా, ఇప్పుడు నేను తాగుతా.
పొడతా ఏటి మళ్ళీ.
అన్న వెంకన్న,
అబ్బో, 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 మా నాన్న వచ్చిండు, మా నాన్న వచ్చిండు, మా
మా తాత సేమ్, మా తాత సేమ్ మా అన్నలాగానే పడతాడు బీడి.
నాన్న తాగు నాన్న.
గారా సార్? అమ్మ ఆయనకి లేని అలవాటు లేపుతురు అమ్మ, అమ్మ ఆయనకి లేని అలవాటు లేపుతురు అమ్మ.
సిగరెట్ ఒక్కటేసరి మా నాన్నకు బాగా ఇష్టం కూడా తాగు నాన్న, తాగు.
తాతకి ఇష్టం కూడా తాగుతున్నా అంతే.
మళ్ళీ
ఇప్పుడు తాగినాక మా నాన్న ఇప్పుడు దిగిపోతాడు.
నాకొకటి, నాకొకటి.
ఆడికి వచ్చినాక నీకు ఉంటది నాన్న, ఇప్పుడు తాగు.
అరే తాగురా.
ఏమండి?
మనకు అలవాట్లేదు ప్రస్తుతం, పొగ పెట్టుకుంటే తాత.
Don't smoking. కానీ అరే చెప్పురా, అది స్మోక్ చేయకండి అని చెప్పు.
Don't do drink and drive, smoking not injurious. మా తాతయ్యకి అయితే ఇప్పుడు పాలు పోస్తున్నాం. మా తాతయ్య పెద్ద చూసిరా పుట్ట చూపెట్టినారా పుట్ట చూపించిన నా అమ్మ ఉంటుంది రే.
ఇలా నా అమ్మ ఉంటుంది రే ఒకటి.
ఎదురా ఏ అది ప్రాక్టీస్ చేసుకుంటున్నా చెప్పు.
అసలు టైంలో మమ్మల్ని మోసం చేసిపోయినావు నాన్న, చాలా అంటే చాలా బాధ కలుగుతుంది.
పొద్దున పోతాడు అద్దండ్రి, ఇప్పుడు మీరు అన్ని డబుల్ డబుల్ పెడుతుంది.
అయితే ఏనాడు బాధపడకు, అది లేస్తారు అందరు. కాదు.
నాన్న ఎప్పుడు సెంటిమెంట్ బాగా.
ఏడకు మామయ్య.
నాన్న ఎప్పుడు సెంటిమెంట్ బాగా.
ఏడకమ్మా బాధపడకు.
మా మా నాన్న
మా మా నాన్న మా అందులోనే ఉన్నాడు, మా నాన్న ఎటు పోలేడు.
మా నాన్న లేని లోటు మా అమ్మకు కనబడనిత్తలేము. మా నాన్న మా అమ్మని మేము మా గుండెలు పెట్టుకొని చూసుకుంటాం.
గుండెల్నే గుండెల్నే ఉన్నాడు.
ఎందుకంటే మన కన్నుల కన్నా ఎక్కువ మనకేం లేదు. కన్నులను బాధ పెట్టి మనం ఏం సాధించలేం కాబట్టి కన్న తల్లిదండ్రులని, అత్త మామలని మీకు ఎన్నోసార్లు చెప్పినా ఖచ్చితంగా పాటించుర్రి, పెద్ద మనుషులను బాధ పెట్టకుర్రి.
పోయినా నువ్వు పోయి కొంచెం పోయి.
పామ్మ పారియ, మనం వంట కార్యక్రమం మొదలు పెడదాం. ఓకే.
పోయొచ్చిర్రు అత్తమ్మ.
పోయొచ్చినాం చూడలే ఇంకా సిద్ధు వీడియోలు పంపిండుగా.
అదే చూస్తున్నాం అత్తమ్మ.
పాపం మీరు అక్కడికి రా అచ్చుడు బంద్ అంట, రావద్దంట అక్కడ.
అబ్బా ఎంత మంచిగా ఉంది,
చూపెట్టు ఇటు
ఇంత మంచిగా పెరిగింది బా పుట్ట.
మరి
మరి నేను అంటే అబద్ధం అనుకున్నారా మీరు?
మంచిగా ఉంది, నాకైతే భలే నచ్చింది.
మంచిగా ఉంది.
చూసినా దండం పెట్టుకోరి.
మొక్కు మొక్కు దండం పెట్టుకో, దండం పెట్టుకో.
బంగారు తాతయ్య వచ్చిండు మా బంగారు తాతయ్యలు, బంగారు తాతయ్య వచ్చిండు మా బంగారు తాతయ్యలు. చూసా సమీరా, చూడరు తాతయ్య వచ్చాడు. ఈ రూపంలో పంపించిండు అన్నాడు తాతయ్య, నేనున్న బిడ్డ అని పంపించిండు. అమ్మ చూసినా
ఫస్ట్ మారికి వచ్చింది తాత, అది మా ప్రేమ.
వచ్చి ఏం తీసుకున్నాడు?
ఫస్ట్ జిలేబీ.
జిలేబీ, స్వీట్, మైసూర్ ప్యాకు రెండు మూడు తీసుకున్నాడు. అది నాన్ వెజ్ పెట్టినాం కదా, మళ్ళీ అది తీసుకుంటుంది.
తాతయ్య అయితే తింటుండు చాలు పని. ఇక తినురు మీరు తినుర్రి. మా కూర మంచిగా అండి, కూర మంచిగా. ఎంతసేపు అమ్మ సైలెంట్ కూర్చొని తింటారు. వదిన సప్పు లేదు, అన్న సప్పు లేడు, నువ్వేమంటలేవు అమ్మా.
మరి ఇంకేం చేయమంటావు?
అంతాక్షరి అయ్యు
ఏనా?
అక్షరం అంటే ఆ అక్షరం మీదనే పాటలు పాడు పాటలు పాడాలి, సరేనా?
సరే.
అంతాక్షరి ఆడుకుందామా. అక్క నీకు మార్చింది పాడు పాట.
ఇంకొకసారి అను, రెండు సార్లు అంటారు ఇలా.
అవునా? సరే. మళ్ళీ పాటలు పాడుకుందామా.
మా మీద మా
ఇలా కొట్టరు ఒకసారి, ఇలా కొట్టు పాట పడతాడు అన్న. నువ్వు కొట్టులాగా జిరికిలా రాదా?
వచ్చింది పాడుతుండు.
కొట్టు.
మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు, మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు.
అబ్బాయి మంచిగా ఉందిరా.
జూ ఓలది
జూ కుక్క జూ కుక్క జూ.
జూ నీ తర్వాత ఎవరున్నారు?
మళ్ళీ ఇప్పుడు జూ జూ మీద పాటలు ఉన్నాయా?
మా అక్క.
నేను పాడుతున్నా అదే కరెక్ట్ టైం కలిసి ఇప్పుడు నేను పాట పాడుతుంటే రాగా నేను పాట పాడగానే నానొచ్చిండు.
ఓకే యాక్షన్.
జుమ్ జుమ్మాయా జుమ్ జుమ్మాయా ప్రేమిస్తేనే జుమ్ జుమ్మాయా
ఏ మొత్తం డిచ్చు నీ అదే పాడదాం అనుకున్నా.
అబ్బో అబ్బో
జుమ్ జుమ్మాయా
జుమ్ జుమ్ మాయా జుమ్ జుమ్ మాయా.
మొత్తం రవితేజ దిగచ్చిండు పో.
వెళ్ళండి వెళ్ళండి.
ప్రేమిస్తేనే ఇంతకు మాయా.
యా యా
యా యా అంటే నీ మా అమ్మకి చెప్తానా? తప్పు కదా. యా నీకే.
బావా నాకు యా మీద దొరుకుతలేవు, నాకు వేరే అక్షరం మీ పాడతా.
యా మీద పాటలు లేవా?
లేవు, నాకు దొరుకుతలేవు.
దొరకలేవా? పాటలు లేవా? దొరకలేవని చెప్పు. యా మీద మత్తు పాటలు నీకు అత్తలేవు అంతే.
అంతే.
సరే ఏముంది కానీ యాకు ముందు ఏముంటుంది? మా ఉంటుందిగా, మా మీద వాడుకో.
మాస్టారు మాస్టారు
మాస్టారు నా మనసును గెలిచారు,
నా మనసుని గెలిచారు, అచ్చం నీ కలగన్నట్టే నీ పక్క నిలిచాను
పాట వాళ్ళు కట్టిన
నిలిచారు
పిలిచాను
నీ లెక్కన తల్లిరా.
ఓలకెత్తున్నావు. రా రా ఓలకె
నిలిచాను. నా నానా ఎవరికి ఇవ్వాలి?
ఓలకెత్తున్నావు.
నువ్వు పాడినా నువ్వు పాడినా అత్తమ్మకి ఇత్తా, అత్తమ్మ నువ్వు పాడు.
నా అమ్మ.
నా మా నాన్న పండుగ కాబట్టి నాన్న అక్షరం నాకు వచ్చిందంటే మా నాన్న ఇష్టంగా నాకు ఇచ్చేసిండు.
ఓకే.
నాన్నకు ప్రేమతో
అత్తమ్మ చూడు, నేను పాడినప్పుడేమో గంతా నవ్వుతావా అంటున్నావు, మరి నువ్వు నవ్వుతున్నావు కదా.
నువ్వు అమ్మ దుద్దు దుద్దు అంటావు.
అంటే నేను నవ్వలే, మా నాన్నకు సంతోషం కదా. నాన్నకు ప్రేమతో
నాన్నకు ప్రేమతో అంకితం,
నాన్నకు ప్రేమతో. నా ఆ పాట నాకు పూర్తిగా రాదురా, కాకపోతే నాన్న గురించి ఒక రెండు మాటలు మాట్లాడినా అంతే సంతోషం. నాన్న నాన్నకు ప్రేమతో అంటే తా తా అక్షరం మీద నువ్వు వాడండి.
తా తానా తా ఏమైందా?
ఆ.
తాళ్ళల్లో విత కళ్ళు రాశాను ఇద్దరికి,
కల్లో ఇస కల్లో రాశాము.
కళ్ళు మూసి చిన్నగా గుర్తుపట్టాను, కళ్ళు మూసి గుర్తుగా గుర్తుపట్టాను.
Clap clap clap. కొసేటి పాపని మా అన్న మంచిగా ఆడిపిస్తాడు పాపని. ఓ నవ్వుతుంది పాప. అమ్మ అన్నీ అద్దినావా? నడు పోంపారు నడు.
అన్ని ఎదురునా నాని దా రాది రశ్మిత కారెక్కురా.
దాబాదిని
నడు ఎక్కు.
బాత్తమ్మ నేను కారు ఎక్క నాకు అవస్థ అవుతుంది. కారు వాసన,
కార్లో సేఫ్టీ వదినే, కార్లో మంచిగా.
నా కారు స్మెల్ పడేది, వాంతింగ్ వస్తుంది.
రాగానే వచ్చినావు కదా కార్లో,
ఇప్పుడు ఎట్లా మరి, ఎట్లా పోతావు
అప్పుడు వచ్చినా కానీ ఇప్పుడు నాకు అప్పుడు వచ్చిన కాబట్టి ఆ స్మెల్ పడక ఇప్పుడు అని అంటున్నా.
కార్లో రావంటున్నావా?
మరి, ఎట్లా పోతావు?
మరి ఎండ్ల ఎండ్ల
హెలికాప్టర్ తెప్పియమంటావా వదినే? హెలికాప్టర్
బావ బండి మీద
బావ ఇప్పుడు ఒప్పుకుంటాడా?
బావ బండి మీద వస్తావా?
బా
బావ బండి ఎక్కించుకోను నిన్ను.
ఒప్పి నువ్వు నీ మాట వింటాడు కదా బావ.
ఎందుకే ఏడొక్క తలకు నొప్పి పెడుతున్నావు నాకు?
చిత్తమ్మ ఘోరమ్మ ఇది వదినే. ఈ పండుగ
సమీరా
బావ బండి మీద పోతా, కార్లో రాను నేను.
నాడు
బావ ఒప్పుకోడు, నిన్ను ఎక్కిపించుకోడు బండి. నన్ను మళ్ళా నా మాటకు విలువ లేకుండా పోతుంది.
ఈ పండుగ అందరు చూస్తురు వదిని.
అన్ని అన్ని వీధులల్లో అన్ని బాధ పెడుతున్నా నిజే బట్టి నేను.
ఇది ఒక్కసారి నాకు
సరే ఒకసారి అడిగైతే కూడా అమ్మ పిలు
ఇది చంద్ర సహోదరి అంటే
పిల్లమ్మా పోతుంది.
పోతుంది.
రాని సరే. అది దానికి కారు వాసన పడతలేదంట, వాంతి వస్తుందంట. వాంతి కొంత బుక్ అన్నం తిన్నది కదా కొంచెం అంతా. పొద్దునైతేనేమో కడుపులో ఏం లేదు కాబట్టి కక్కలే.
కళ్ళు కళ్ళు తిరుగుతున్నాయంట ఆయనకు, కళ్ళు తిరుగుతున్నాయంట, కళ్ళు తిరుగుతున్నాయంట.
అది నాకు కార్లో పోతే ఇంకా సేఫ్టీ పోవచ్చు.
నేను అదే మాట అంటున్నా, కక్కత్తుందా అంటుంది.
అన్నం తిన్నదిరా కడుపు నిండా. నాని నిన్నేం మొద్దులు, నిన్ను బరువు మోయమంటలేను, నిన్ను దాన్ని ఎత్తుకొని తిరుగుమంటలేను.
నాకు ఇష్టం లేని పని నాకు కొంచెం నన్ను ఇబ్బంది పెట్టకూడదు ప్లీజ్. దండం.
నీకు ఇష్టం లే ఉన్నా లేకున్నా సరే నువ్వు కూర్చుని పెట్టుకొని పోరా.
ఒక అలవాటు అలవాటు అమ్మ అలవాటు ప్రతి పండుగ నాకు ఇంత నాకు.
ఆనా
పోయి
అయ్యో అయిందా వైనా, మంచిగా అయిందా
నేను పోతున్నా అత్తమ్మ, నీకు ఒక దండం. ఇంకా ఇప్పటి నుంచి నీ మాట వినను నేను.
రష్మిత అటు మనిషి లెక్క పోతున్నావేంది?
అత్తమ్మ మీ అందరి మీద మంచి తిరిగినావు. నేను పోతున్నా.
అయ్యో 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 అరే అటు మనిషి ఎక్కడ నడుచుకుంటూ పోతా ఉంటుంది ఏందిరా?
వైనే? అయ్యో వైనే ఆగా హెలికాప్టర్ తెప్పిస్తా.
ఏం అవసరం లేదు, పోరు పోరు.
అయ్యో అమ్మ ఇట్రా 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 వైనే దించేస్తుంది, కార్లో దించేస్తుందా, కార్లో దించేస్తాం మనం, కార్లో దించేస్తాం.
నేను కూడా వస్తున్నా పైకి దాని షాపింగ్ నేను కూడా పోతున్నా.
చూసిరు కదా ఫ్రెండ్స్, ఇక నేను కూడా ఛాలెంజ్కుంటా అనుకుంటున్నా. నాకు కూడా మనసు ఇరిగిపోతుంది వదిన కోసం అన్న కోసం. ప్రతి వీడియో వాళ్ళ మీదనే తీస్తున్నా, ప్రతి వీడియో వాళ్ళ కోసం తీస్తున్నా. అది కూడా మీకు చూపెట్టడానికే చూపిద్దాం చూపిద్దాం అనుకుంటా తీస్తున్నా. కానీ ఇప్పుడు అన్న ఎక్కించుకున్నామంటేనే పోతలేడు. వాళ్ళు కలుతారో కలవరో నాకైతే పిసిలేస్తుంది. మీరు కూడా సపోర్ట్ చేస్తారు, చేస్తలేరు అంటే నేను, మీరు కూడా పిచ్చి సపోర్ట్ చేస్తారు ఫ్రెండ్స్. కానీ నా బాధ మీకు ఇంకా అర్థం కాదు. ప్రతి ఒక్కరు అంటారు ఇదే వీడియో తీస్తారా, ఇదే వీడియో తీస్తారా, కంటెంట్ మార్చరా అంటారు. అలా కలపరాకి ఇదే వీడియో తీస్తా ఫ్రెండ్స్, అలా కలపరాకి ఇదే వీడియో తీస్తా ఫ్రెండ్స్.
అలా కలిపి మీకు చూపెడతా. నేను ఏడ్చినా సరే, నా ప్రాణం పోయినా సరే ఫ్రెండ్స్, నా ప్రాణం పోయినా సరే ఫ్రెండ్స్,
బావ నువ్వు గట్లా అంటే మరి నేను ఎటు పోవాలి బావ?
అలా కలిపే తీరుస్తా. నువ్వు ఎటు పోతావు, నాతో నత్తావు, ఎక్కడికి పోతే అక్కడికి వస్తావు, గందుకు అదేం లేదు. కానీ మీరు అంటారుగా ఫ్రెండ్స్ పదే పదే కంటెంట్ మారుస్తా ఫ్రెండ్స్, కంటెంట్ తప్పకుండా మారుస్తా. అలా కలిపింది నాకు నిద్ర పడతలేదు ఫ్రెండ్స్.
కానీ కొంచెం అలా కలిపినాకనే కంటెంట్ వేరే మారుతుంది.
అట్లా అలా కలిపినాకనే మీరు హ్యాపీ, నేను హ్యాపీ. సరే ఫ్రెండ్స్, మా వదిన అయితే అటు పోయింది. ఇక కార్లో తీసుకుపోయి దించేస్తా, దించుకొచ్చే సామాను కొంట పోతా. మా కష్టానికి మా కష్టానికి మీ సపోర్ట్ మాత్రం ఖచ్చితంగా కావాలి ఫ్రెండ్స్.
మేము ఇంత కష్టపడుతున్నాం కదా. లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
సపోర్ట్ మాత్రం గట్టిగా కావాలి ఫ్రెండ్స్.